Welcome to Shubhamastu. మొన్న బచ్చలి కూర చూపించాను మీకు, ఎర్ర బచ్చలి. ఇప్పుడైతే తెల్ల బచ్చలితో మీకు మంచి పచ్చడి అయితే చేయాలని అనుకుంటున్నాను. చూసారు కదా మన ఇంటి పంట. దీనికి ఇలాంటి పువ్వు వస్తుంది, చిన్న పువ్వులాగా వస్తుంది. ఇవేమి తీయకూడదు, ఇవి కూడా వేసేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న కాడలు ఉంటాయి, ఇవి లేత కాడలు అన్నమాట. చూసారా, ఇలాంటివి కూడా మనకి చట్నీ కదా చాలా బాగుంటాయి. ముదురు కాడలు అయితే పీస్ వస్తుంది, కానీ లేత కాడలు అయితే చాలా బాగుంటాయి. కడిగి ఇగో శుభ్రంగా క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. దీన్ని కట్ చేసి చట్నీ చేసుకుందాం. దీని ప్రయోజనాలు అందరికీ తెలిసిందే కదా. ఇది వేడిని చల్లపరుస్తుంది. ఆకుకూరలు అన్నిటికన్నా కూడా రారాజు బచ్చలి కూర. దీంట్లో మంచి జిగురు ఉంటుందన్నమాట. అది ఎముకలు దృఢంగా ఉండడానికి ఉపయోగపడుతుంది ఆ జిగురు. గోంగూర పచ్చడి ఇవన్నీ తింటూ ఉంటాం కదా, అలాగే ఈ పచ్చడి కూడా చేసుకుందాం, బచ్చలి కూర పచ్చడి కూడా. దీనికి కావాల్సిన ఏంటనేది చూసేద్దాం ఇప్పుడు. ఇప్పుడు మనం తీసుకున్న ఆకుకూరకు సరిపడే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఇవి కొంచెం కరివేపాకు. ఇవన్నీ నూనెలో వేయించుకున్న తర్వాత మనం బచ్చల కూర వేయించుకోవాలి. ఈ లోపల బచ్చల కూరని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. అలాగే మనకి పచ్చడికి పులుపు కావాలి కదా, చింతపండు వేయాలి. దాని బదులు నేను పచ్చి చింతకాయతో పులిహోర పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా ఫ్రిడ్జ్లో, చూసారా. ఇప్పుడు చింతపండు వేయకుండా ఇది ఒక స్పూను మనం ఈ పచ్చడికి ఉపయోగించుకుందాం. ఆ పచ్చడి అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇట్లా చేసి పెట్టుకుంటే పచ్చి చింతకాయలతో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా మనకి పనులు అయిపోతాయి. పప్పుకి పచ్చడికి అన్నీ బాగుంటుంది. బచ్చల కూరని ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టాను కదా. దీంట్లో వేరే ఏమైనా వేసుకోవాలి కలుపు అనుకుంటే ఒక టమాటా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆకుకూర ఎక్కువ ఉంది కదా, నేనైతే ఏమీ వేయట్లేదు, సన్నగా కట్ చేశాను. ఇది ఒక్కటే బచ్చల కూర ఒక్కటే చేస్తున్నాను. ఇప్పుడు తాలింపులు వేగిపోయినాయి, అవి చూద్దాం. తాలింపులు అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు కొంచెం ఇంగు వేద్దాం. తర్వాత పసుపు. ఆల్రెడీ మనకి చింతపండు గుజ్జులో కూడా పసుపు ఉంది, తగినంత ఉప్పు. ఇదంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మళ్ళీ ఇదే గిన్నెలో మనం ఆ బచ్చల కూరని వేయించేసుకుందాం. బాగా వేగిపోయాయి. స్టవ్ ఆపేసి మిక్సీలోకి వేసేద్దాం. ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని సరిపడే వేగడానికి మనం బచ్చల కూర వేసి వేయించేసుకుందాం. మళ్ళీ తాలింపు కూడా పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా ఆయిల్ వేస్తాము. కొంచెం అటు ఇటు కదిలిపి కొంచెం మూత పెడదాము, బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఆకుకూరలో కూడా కొంచెం పసుపు వేద్దాము, అలాగే కొంచెం సాల్ట్ వేద్దాం. వేసి కాస్త మూత పెడదాం.
ఇందులో పులుపు వేయాలి కదా. ఇప్పుడు మనము చేసి పెట్టుకున్న చింతకాయ పేస్ట్ని ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇది చాలా పుల్లగా ఉంటుంది, ఎందుకంటే చిక్కగా బాగా ఉడకపెట్టాం కదా, ఇంతే సరిపోతుంది. ఎక్కువ పులుపు తినరు పచ్చళ్ళకి, ఎక్కువ పులుపు ఉన్నా మరి అంత బాగోదు, కమ్మగా ఉండాలి. బచ్చలి కూర వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత సరే ఎంత బాగా అయిపోయింది, దగ్గరికి అయిపోయింది కదా. వాటర్ అన్నది ఉండకుండా ఇలా అయిపోద్ది. బచ్చలి కూర అందరూ జిగురు వస్తుందని పచ్చడి చేసుకోవాలన్నా పప్పులో వేసుకోవాలన్నా భయపడతారు. కానీ ఇలా నూనెలో వేయగానే మనకి ఆ జిగురు అది ఏమి ఉండదు. ఈ పచ్చడి అయితే చాలా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి కన్నా అన్ని పచ్చళ్ళ కన్నా కూడా బచ్చలి కూర పచ్చడి చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేసి మనం చల్లారనిద్దాము. ఈ లోపల మనం దినుసులన్నీ కూడా మిక్సీ పట్టుకొచ్చేద్దాం. మనం వేయించుకున్న దినుసులు, చింతకాయ గుజ్జు అన్నీ వేసి ఇగో ఈ రకంగా మిక్సీ పట్టానమాట. దీంట్లో ఇప్పుడు ఆ ఆకుకూరను కూడా వేసి మనం మిక్సీ పడితే కాస్త ఇదంతా కూడా కలిసిపోతుంది. ఆకుకూరని మిక్సీ జార్లోకి వేసేసి రెండు కలిపి మిక్సీ పట్టుకొచ్చేద్దాం. తర్వాత మనం ఒక చిన్న తాలింపు కూడా వేసుకుందాం. ఈ పచ్చడి అయితే భలే ఉంటుందండి. మాకు మా ప్లాట్ ముందు అపార్ట్మెంట్లో ఎదురు ప్లాట్లో బ్రాహ్మణులు ఉండేవారు అనమాట. బ్రాహ్మణ్సే ఇవన్నీ చేసేవారు. ఆవిడ రమాదేవి ఆవిడ పేరు. రోజు టేస్ట్ చూపించేది. అప్పటి నుంచి నేను కూడా ఇవన్నీ చేస్తాను అన్నమాట. పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయింది, గుమగుమలాడిపోతుంది మా ఇల్లంతా. ఇప్పుడైతే తాలింపు వేసేద్దాం. తాలింపుకి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, అలాగే ఒక కరివేపాకు రొబ్బ. తాలింపు వేగిపోయింది, కొంచెం కరివేపాకు వేద్దాం, అలాగే కొంచెం ఇంగువ. తాలింపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి ఈ పచ్చడిని ఇందులో వేసేద్దాం. ఈ గుమ్మగుమ్మలు, ఈ సువాసనలు బయటికి పోకుండా మనం ఒక్క నిమిషం పాటు పచ్చడి వేసిన తర్వాత అటు ఇటు కదిపి మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేస్తే అదంతా కూడా పచ్చడికి పట్టుకుంటుంది. కమ్మగా భలే ఉంటుందండి బచ్చల కూర పచ్చడి అయితే. బ్రాహ్మణ వంటలు ఇవన్నీ మనం కూడా చేసేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం మూత పెట్టి ఉంచుదాం. స్టవ్ ఆపేసాను కదా. గుమగుమలాడే బచ్చలి కూర పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయింది. అందరూ ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతుంది ఈ పచ్చడి. జిగురు ఉండదు, జిగురు ఉంటుంది అనుకుంటారు. గోంగూర పచ్చడి కన్నా కూడా సూపర్గా ఉంటుందండి ఇది మాత్రం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కైనా టిఫిన్స్కైనా అది మన ఇష్టం అన్నమాట.
దేనికైనా ఉపయోగించుకోవచ్చు. ఇట్లాగ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు కూడా ఏం పాడవదు. నువ్వుల నూనెతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే నెయ్యి తాలింపు అయినా కూడా చాలా బాగుంటుంది. నెయ్యి ఎలాగో అన్నంలో కలుపుకుంటాం కదా, దాని బదులు మనం ఇట్లా పచ్చడి తాలింపు వేసేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆ పచ్చడి అయితే నచ్చిందా? అందరూ ట్రై చేయండి. ఇలాంటి రెసిపీలన్నీ మంచి మంచి అన్నీ నేను మీకు చేసి చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.